ఎలక్షన్కి సంబంధించి, అలాగే మన రా దేశ రాజకీయ పరిస్థితుల గురించి, వీటి గురించి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఓటు వేసే ముందు ప్రతి ఒక్కరు, ఓటు వేసే ప్రతి ఒక్కరు బాధ్యతగా ఎలా అయితే ఇది నా ఓటు అని ఆ, ఆ, క్యూలో నిల్చుని మనం బూత్కి వెళ్ళి ఓటేస్తామో అదే బాధ్యతతో ఈ సినిమా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండు స్టేట్లు అయిన తర్వాత ఇద్దరు సీఎంలు ఎన్నుకునే ఎలక్షన్ ఇదే, మనకి ఫస్ట్ ఎలక్షన్ ఇది.
సెన్సార్ కూడా యూఏ సర్టిఫికేషన్ ఇవ్వటం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, Prabhanjanam ప్రజల గురించి తీసింది. ఎలక్షన్ ముందు కూడా ఈ సినిమా మంచి మెసేజ్ని ఇస్తుంది కాబట్టి ఎడ్యుకేట్ చేసే విధంగా, ఓటర్ని ఎడ్యుకేట్ చేసే విధంగా, ఓటర్ని ఎడ్యుకేట్ చేసి, అజిటేట్ చేసి, ఆర్గనైజ్ చేసి ఒక జస్టిస్ కోసం పోరాడే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ సినిమా ఈ పదకొండో తేదీ కానీ పద్దెనిమిదో తేదీ కానీ ఈ రెండు డేట్లో ఒకటి రెండు మూడు రోజులు నిర్ణయించడం జరుగుతుంది. మీకంతా తెలిసిందే, పెద్ద సినిమాలు ఉన్నప్పుడు చిన్న సినిమాల పరిస్థితి ఏంటని థియేటర్లు అవన్నీ చూసుకొని, ముఖ్యంగా తొందరపడి రిలీజ్ చేస్తే అది ప్రజలకు చేరకపోతే దాని ఖర్చు పెట్టిందంతా ఎఫర్ట్స్ అంతా వ్యర్థమైపోతాయి. కాబట్టి.
A film where there is a lot of commercial ingredients, a family drama, a love track, lot of fight sequences, comedy elements, as well as a very good message to convey. As a, uh, as an actor or as a celebrity, every, everyone should do something for the society and for the coming up generation. Prabhanjanam will be my first step for that. And, uh, with this film, we are trying to educate the voters. At the same time, we, we are not that big people to educate someone by saying all the, uh, all the, uh, craps and all, because there is there are a lot of good elements in the script, uh, which people themselves will realize.
ఈ సినిమా గురించి ఆ, చెప్పాలంటే రకరకాల సినిమాల జానర్స్ ఉంటాయండి. ఒక యాక్షన్ ఫిల్మ్ అని, ఫ్యామిలీ జానర్ అని, లేకపోతే చిల్డ్రన్స్ ఫిల్మ్ అని. ఈ సినిమా ఒక రెస్పాన్సిబుల్ ఫిలిం అని నేను చెప్పడానికి ఆ, ఎటువంటి డౌట్ లేదు నాకు. ఎందుకంటే it's a ఒక బాధ్యతాయుతమైనటువంటి ఫిలిం అండి ఇది. ఓటరు యొక్క గొప్పతనాన్ని, ఒక రాజ్యాంగంలో ఉన్నటువంటి నిజమైనటువంటి ఆ యొక్క ఆర్టికల్లో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని తెలియజేసే సినిమా. ఈ సందర్భంగా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒకటి నేను ఆ, గుర్తు చేయాలని అనుకుంటున్నాను.
మూవీ బాగా వచ్చింది అండ్ సాంగ్స్ ఆడియో లాంచ్ అప్పుడు సాంగ్స్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అలానే నా మా మూవీ కూడా మీరు అందరూ రెస్పాన్స్ ఇవ్వాలి. So please support our new Prabhanjanam team. And R P Patnaik సార్ది election song చూసాను, బాగుంది sir. I like that డమ్ డమ్ టిగా టిగా అది చాలా మంచిగా ఉంది ఆ song. And even for the song అది చాలా మంచిగా రెస్పాన్స్ చేస్తున్నారు. యూట్యూబ్లో వేసిందే the two lakh people viewers చూసారు ఆ సాంగ్ని. సో అలానే మా మూవీ కూడా వచ్చి మీరు అందరూ థియేటర్లో మూవీ చూడాలి. It's a very new concept. మా డైరెక్టర్ సార్ ఏంటంటే న్యూగా చూపిస్తున్నారు. సో మీరు అందరూ వచ్చి మూవీని చూడాలి, మా టీమ్కి సపోర్ట్ చేయాలి.